హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavanchanduvlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన దగ్గర ఇట్లాంటి ప్యాకెట్లలో బ్లౌజ్ పీస్లు అవి వస్తుంటాయి కదండి, అవి మనం కుట్టించుకోకుండా అలాగే పక్కన పెట్టేస్తుంటాము. వాటితోనే మీకు మంచి సూపర్ ఐడియా diy చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది వచ్చేసి ఈ బౌల్ మెజర్మెంట్స్తో చేసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్ ఆల్రెడీ నేను వాడాను అనమాట, అందుకే కొంచెం ఇటు సైడ్ వచ్చి కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఓపెన్ బ్లౌజ్ అనే పీస్ అనేది ఓపెన్ చేసేసుకొని ఈ బ్లౌజ్ మీద ఈ గిన్నె బోర్లు ఇచ్చేసి ఆ సర్కిల్ ఎలా ఉందో డ్రా చేసుకోండి. దీనికి ఇలాంటి బ్లౌజ్ అనేది ఏం లేదండి, పాలిస్టర్దైనా యూజ్ చేయొచ్చు, కానీ కాటన్ది అయితే వద్దండి. పాలిస్టర్దైనా లేదంటే ఇలాంటి షైనింగ్దైనా డిజైనర్ ఏమన్నా పీసెస్ మిగిలిందైనా సరిపోతుందండి. దీనికి ఈ బ్లౌజ్ పీస్ మొత్తం ఏం పట్టదండి, సగంలో సగం అంటే పావు భాగం మీద పడుతుందేమో అంతే, చాలా తక్కువ క్లాత్ పడుతుంది. చాలా సింపుల్గా ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి జస్ట్ ట్వంటీ రూపీస్లో రెడీ అయిపోతుంది మీకు ఇది. ఈ సర్కిల్స్ మొత్తం వచ్చేసి ట్వంటీ సిక్స్ సర్కిల్స్ అనేది గీసుకోవాలన్నమాట. నేను రెండు హ్యాంగింగ్స్ తయారు చేస్తున్నాను. ఒక్కొక్క హ్యాంగింగ్స్ వచ్చేసి థర్టీన్ సర్కిల్స్ పడతాయి అన్నమాట. మీరు హైట్ వైజ్ మీకు ఇంకా ఎక్కువ హైట్ కావాలంటే ఇవి సర్కిల్స్ అనేవి పెంచుకోవచ్చు. అలాగే నేను ఈ బౌల్ మెజర్మెంట్ చూపిస్తున్నాను కదండి, ఇదైతే మీడియం సైజ్ అనమాట. మీకు పెద్ద పెద్దగా కావాలంటే మీరు ఇంకా సైజును కూడా పెంచుకోవచ్చు. ఈ విధంగా నేనైతే ఇక్కడ చూసారుగా క్లాత్, ఈ మీకు చూపించినంత క్లాత్ మటుకు మాత్రమే ఈ సర్కిల్స్ క్లాత్ వరకే పడుతుంది అనమాట. మిగతా ఎక్కువ అవుతుంది. అందుకే ఒక బ్లౌజ్ పీస్ మొత్తం పెట్టినా కూడా మీకు చాలా హ్యాంగింగ్స్ అనేటివి రెడీ అవుతాయి. హైట్ వైజ్ కూడా మీకు నచ్చినట్టు హైట్ మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఇవి కట్ చేసుకుంటున్నాను ఇలా సర్కిల్గా అన్నీ కట్ చేసేసి పెట్టేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. వేస్ట్గా ఉన్న క్లాత్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, హోమ్ డెకర్ వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడనట్టయితే చూడండి. ఇలాంటిదే నేను ఒకటి ఫ్లవర్స్ లాగా పాలిస్టర్ క్లాత్తోనే చేశానండి హ్యాంగింగ్స్. అది షార్ట్స్లో వన్ మిలియన్కి దగ్గరగా ఉంది. ఒకసారి వెళ్ళి చూడనట్టయితే చూడండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ప్రాసెస్ అనేది మీకే అర్థమవుతుందనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక సూది దారం ఏదైనా మిషన్ దారం తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒక హాఫ్ ఇంచ్కి కిందికి ఇలా కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఈ దారం గుంజితే మొత్తం క్లాత్ అనేది దగ్గరగా వస్తుంది, అలా కుట్టు వేసుకోండి. చూసారు కదా, ఇక్కడ సర్కిల్ లాగా మొత్తం రౌండ్గా కుట్టేసుకుంటున్నాను. ఇక్కడ కుట్టేసుకున్న తర్వాత మన బొటనవేలు ఉంటుంది కదండి, అది బొటనవేలు మధ్యలో క్లాత్ మధ్యలో పెట్టేసి దారం గుంజితే ఇట్లా అంత దగ్గరకు వచ్చేసింది అనమాట ఆ క్లాత్. అందులో మధ్యలో ఇట్లా ఈ కాటన్ అనేది పెట్టేసుకోండి. ఈ కాటన్ లేకపోతే ఏదైనా బట్ట బట్ట ముక్కలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దానిలో పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఈ మూతిని సూది దారం పెట్టి దగ్గరికి బయటికి కాటన్ అనేది రాకుండా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. ఈ ఎడ్జెస్ అనేది దారం అనేది ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకోండి. మీరు సర్కిల్ తీసుకున్నారు కదండి, మీకు ఈ సైజ్ బాల్ సరిపోతుంది అనుకుంటే మనకు పెద్ద బాల్ కావాలంటే పెద్ద సర్కిల్, చిన్నది కావాలంటే చిన్న సర్కిల్, అలా మనకు సరిపోయిన సర్కిల్ని డ్రా చేసుకొని కట్ చేసేసుకోవడమే అనమాట. నేను ఇక్కడ ఇంకొకటి కుట్టి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్, ఇవి ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు వీటిని బయట కూడా మీరు కాస్ట్లో మీషోలో ఎక్కడెక్కడ చూడండి, చాలా రేట్స్ ఉంటాయి. జస్ట్ మనకు ట్వంటీ రూపీసే పడుతుందన్నమాట. అది కూడా ఈ క్లాత్ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి వేస్ట్గా ఉన్న క్లాత్నే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీటికి కావాల్సిన పూసలు అవి జస్ట్ జస్ట్ తులం టెన్ రూపీస్ వరకు మాత్రమే ఉంటాయి. అవి ట్వంటీ రూపీస్ వరకు సరిపోతుంది అనమాట. ఈ దారం అవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ అయిపోతాయి కాబట్టి పెద్ద ఖర్చు ఏమీ ఉండదండి. అది కూడా మన చేతులతో తయారు చేసుకుంటే ఒక హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్టయితే నేను ఇంకా ఇక్కడ రెండోది కూడా మీకు తయారు చేసి చూపించాను అనమాట. ఈ విధంగా ముడి వేసేసుకోండి, కాటన్ అనేది బయటికి రాకుండా రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం బాల్స్ అనేటివి రెడీ చేసుకున్నాను చూడండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఉలన్ దారము లేదంటే కాటన్ దారం గట్టిగా ఉన్నది తీసుకోండి. ఏదో ఉలన్ దారం లేకుంటే కాటన్ దారం అయినా, లేదంటే మన థ్రెడ్ అయినా సరే, పీకో చేసేటప్పుడు వాడతాం కదండి అలాంటి థ్రెడ్ అయినా సరే అన్నమా ఏదైనా ఒకటి వా తీసుకొని ఇలా ఫస్ట్ ఒక వచ్చేసి ఇవి వచ్చేసి మనం శారీ కుచ్చులకు వాడతాం కదా, gold colour beads, caps, pearls అనమాట. మూడు రకాలు ఉన్నాయి ఇందులో. ఫస్ట్ ఒక గోల్డ్ కలర్ బీడ్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం రెడీ చేసుకున్న బాల్ వచ్చేసి ఆ బాల్ వచ్చేసి మనం కుట్టింది పైకి రావాలన్నమాట. దానిపైన క్యాప్ పెట్టుకున్నామంటే మనం కుట్టింది అస్సలు కనిపించదు చూడండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒక త్రీ బాల్స్ అనేది ఒక ఫైవ్ బాల్స్ వరకు ఎక్కించేసుకోవాలన్నమాట. ఇలా ఎక్కించుకొని కొంచెం ఎక్స్ట్రా ఉలన్ని పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం త్రీ త్రీ రెడీ చేసుకోవాలి. ఇంకొకటి రెడీ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక గోల్డ్ కలర్ బీటు మనం రెడీ చేసుకున్న బాలు, మళ్ళీ దానిపైన ఒక వచ్చేసి క్యాప్ అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత దానిపైన ఒక గోల్డ్ కలర్ బీడ్స్ ఒక ఫైవ్ వరకు ఎక్కించేసుకోండి. ఇలా సెకండ్ వన్ కూడా నేను రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఈ సేమ్ దారం ఎక్స్ట్రా కొంచెం ఉలన్ దారం ఉంచేసి కట్ చేసేసుకున్నాను. మీరు చూసినట్టయితే అసలు మనం కుట్టింది బాల్స్కి బయటికి అసలు కనిపించదు, దానిపైన క్యాప్ వస్తుంది కాబట్టి మీరు బయటికి దానిపైన క్యాప్ వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ విధంగానే కుట్టాలన్నమాట బాల్స్. నెక్స్ట్ వచ్చేసరి రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేయకూడదండి. ఈ రెండు ఆ దానితోన కలిపి ముడి వేసేసుకోండి. మనం మనం మూడు ప్రిపేర్ చేసుకోవాలని చెప్పాను కదా, దాంట్లో రెండు వచ్చేసి కట్ చేసేసుకోవాలి దారము. మూడోది కట్ చేయకుండా మూడింటికి వీడియోలో చూపించినట్టుగా ముడి వేసేసుకోండి. ఇలా వస్తుంది ముడి వేసుకుంటే చూడండి.
ఇలా ముడి వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకున్నామంటే ఇవంతా ఒక దారానికి వచ్చేసాయి అనమాట. దానిపైన వచ్చేసి మళ్ళీ ఒక క్యాప్ వేసుకుంటున్నాను. ఈ ముడి అనేటివి ఏవి కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక బీడు, మళ్ళీ మనం రెడీ చేసుకున్న బాల్, ఆ బాల్ అనేది మనం కుట్టింది పైకి రావాలన్నమాట. సేమ్ అదే ప్రాసెస్. అలా మళ్ళీ ఒక క్యాప్, ఈ విధంగా క్యాప్ వేసేసుకొని నేను మళ్ళీ వచ్చేసి ఒక త్రీ వరకు గోల్డ్ కలర్ బీడ్స్ వేసుకుంటున్నాను. టూ త్రీ త్రీ వేసుకున్నాను. మధ్యలో వచ్చేసి ఒక పర్ల్స్ బీడ్ వేసుకున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి. హైట్ మీరు తక్కువ ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే బీడ్స్ అనేవి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ త్రీ బీడ్స్ మధ్యలో వచ్చేసి ఒక వైట్ కలర్ బీడ్ పూస అనేది వేసుకున్నాను. మళ్ళీ క్యాప్ వచ్చేసి ఈసారి క్యాప్ వచ్చేసి రివర్స్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ మనం రెడీ చేసుకున్న బాలు దానిపైన మళ్ళీ బాల్ క్యాప్ వస్తుంది అనమాట. మనం రెడీ చేసుకున్న బాల్ పైన కింద కంపల్సరీ టూ క్యాప్స్ అనేటివి వస్తాయి. మళ్ళీ బీడ్స్ సేమ్ ప్రాసెస్ ఇదే విధంగా మొత్తం అనేది ఎక్కించేసుకోవాలన్నమాట బీడ్స్ బాల్స్ అనేది ఆ దారానికి. ఇలా నేను వచ్చేసి ఇక్కడ కింద మూడు బాల్స్ అనేది కుట్ట వేసాను కదండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం టెన్ బాల్స్ వరకు వేసుకోవాలన్నమాట సేమ్ ప్రాసెస్లో. ఇలా మిగతావి కూడా నేను కుట్టేస్తున్నాను చూడండి. ఇది మొత్తం ఫినిష్ అయినాక చాలా బాగా లుక్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇది హాల్లో కానీ విండోస్ దగ్గర కానీ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే డోర్కి ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పూజా రూమ్కి కానీ బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి మనకి నచ్చినట్టుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మల్టీ కలర్లో, ఇదే కలర్ అని ఏం లేదు, మల్టీ కలర్లో యూజ్ చేసుకోవచ్చు, సింగిల్ కలర్లో యూజ్ చేసుకోవచ్చు, ఎట్లాగైనా వాడవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను మొత్తం టెన్ వరకు బాల్స్ అనేవి కుట్టేశాను. లాస్ట్ వచ్చేసి ఒక త్రీ బీడ్స్ వరకు ఎక్కించుకొని ఇది వచ్చేసి ఒక రింగ్ అనేది వేసుకుంటున్నాను అనమాట, హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఈ రింగ్ లేకపోయినట్టయితే మీరు ఉలన్తోనే, మీరు మీరు నా పాత వీడియోస్ చూసినట్లయితే మీకు తెలుస్తుంది, ఉలన్తోనే ఇట్లా హ్యాంగ్ చేసుకోనికే రెడీ చేసుకోవచ్చు అనమాట. సేమ్ అదే విధంగా హ్యాంగ్ చేసుకున్నట్టు కట్టేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకుంటున్నాను. ఈ పూసలకు మాత్రమే మీకు ఖర్చు అవుతుంది అనమాట. ఈ క్లాత్కి వీటికి ఏం వస్తుందా ఖర్చు ఏమి కాదు, అది ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నేను ఇంకో సెకండ్ది కూడా ప్రిపేర్ చేశాను. సేమ్ మనం పూసలు అవన్నీ బీడ్స్ అన్నీ ఒకటేలాగా ఉంటాయి కాబట్టి సేమ్ హైట్ అనేది వచ్చేస్తుంది. కింద నేను వీట మూడు బీడ్స్ మూడు బాల్స్ లాగా వేశాను కదండి. ఇక్కడ చూపించినట్టయితే ఆ బాల్స్ బదులు ఇలా గంటలు కూడా వాడవచ్చు అనమాట. మీ ఐడియా మీ ఇష్టము. ఇక్కడ వచ్చేసి నేను ఇవి హ్యాంగ్ చేసి చూపిస్తాను. చాలా బాగా వచ్చింది లుక్ వైజ్ వచ్చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. చూడండి ఎంత బాగా అనిపించిందో, దూరం నుంచి అయితే అసలు మీ ఇంట్లో రెడీ చేశారంటే కూడా ఎవ్వరు నమ్మరు, అంత బాగా వచ్చింది ఇక్కడైతే లుక్ వైజ్.
మనకు ఐడియా ఉండాలి, కానీ ఇంకా మంచి మంచిగా డిఫరెంట్గా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇంట్లో ఉండే బ్లౌజ్ పీస్లతోనా లేదంటే ఈ బాల్స్ బదులు మీరు ఊలెన్స్తోన కూడా పాంపామ్స్తోన కూడా ట్రై చేయొచ్చు. ఐడియాని బట్టి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు ఎలా వచ్చిందో మీరు తయారు చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.